మే ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు నాటి తెలుగు పంచాంగం వివరాలు ఇక్కడ ఉన్నాయి. ఈ రోజు తిథి, నక్షత్రం, యోగం, కరణం, అమృత కాలం, దుర్ముహూర్తం వంటి ముఖ్యమైన విషయాలను తెలుసుకుందాం. పంచాంగం ప్రకారం పంచాంగంలో ఐదు ముఖ్యమైన అంశాలు ఉంటాయి. అవి తిథి, వారం, నక్షత్రం, కరణం, యోగం. భవ తదితర కరణాలు పదకొండు ఉంటాయి. తిథిలో సగభాగంగా వీటిని లెక్కిస్తారు. రెండు కరణాలు, ఒక యోగం. క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం తిథి, ద్వాదశి రాత్రి ఏడు పదిహేడు వరకు. తర్వాత త్రయోదశి నక్షత్రం, రేవతి మధ్యాహ్నం అర్ధరాత్రి ఒంటి గంట నలభై ఎనిమిది నిమిషాలు వరకు యోగం, ఆయుష్మాన్ మధ్యాహ్నం అర్ధరాత్రి మూడుకు నాలుగు నిమిషాలు వరకు కరణం, కౌలవా ఉదయం ఉదయం తొమ్మిదికు నాలుగు నిమిషాలు వరకు తైతుల రాత్రి ఉదయం ఏడు గంటల పదిహేడు నిమిషాలు వరకు అమృత కాలం, ఉదయం ఉదయం పదకొండు గంటల ముప్పై ఆరు నిమిషాలు నుంచి మధ్యాహ్నం అర్ధరాత్రి ఒంటి గంట మూడు నిమిషాలు వరకు వర్జ్యం, ఉదయం ఉదయం ఏడు గంటల ఇరవై తొమ్మిది నిమిషాలు నుంచి ఉదయం ఉదయం ఎనిమిది గంటల ఇరవై నిమిషాలు వరకు దుర్ముహూర్తం, ఉదయం ఉదయం ఏడు గంటల ఇరవై తొమ్మిది నిమిషాలు నుంచి ఉదయం ఎనిమిది వందల ఇరవై వరకు రాహుకాలం, ఉదయం ఎనిమిది యాభై తొమ్మిది నుంచి ఉదయం ఉదయం పది గంటల ముప్పై ఆరు నిమిషాలు వరకు యమగండం, మధ్యాహ్నం అర్ధరాత్రి ఒంటి గంట నలభై తొమ్మిది నిమిషాలు నుంచి మధ్యాహ్నం తెల్లవారుజాము మూడు గంటల ఇరవై ఆరు నిమిషాలు వరకు. పై వివరించిన పంచాంగ సమాచారం ఆధారంగా మీ రోజును ప్లాన్ చేసుకోండి. శుభకార్యాలకు ముందు అమృత కాలాన్ని, దుర్ముహూర్తాలను పరిగణించండి.